సహోదరులు, దేవుని చిత్తం ఈరోజు వచ్చే పరిస్థితులు కొంచెం క్రిటికల్గా ఉన్నప్పటికీ కూడా దేవుడు నడిపించాడు. అయితే మనం ఈ రెండు రోజుల కూడికలు ఎందుకు ఏర్పాటు చే చేయబడ్డాయో ఆ ఉద్దేశం నెరవేర్చబడాలి అంటే సిద్ధ మనసు కలిగి ఉండాలి. అంటే సమూయేలు చిన్నపిల్లడు అయినప్పుడు దేవుడు మాట్లాడినప్పుడు సమూయేలు మాట అంటాడు. ఏమంటాడు? ఈయనకి ఏంటో తెలీదు, మాట్లాడే స్వరం ఏంటో తెలియదు. ఎవరి దగ్గరికి వెళ్తాడు? ఏలీ దగ్గరికి వెళ్తాడు. అయ్యా మీరు పిలిచారా అంటే, ఇది నా స్వరం కాదు, దేవుని స్వరం. మళ్ళీ మీరు పిలిచారా అంటే, అంటే కొన్నిసార్లు సౌండింగ్ దేవుడిదే, మనకు అనిపించేది రత్నకిషోర్ గారు మాట్లాడారేమో ఈరోజు నన్ను తిట్టారు అనుకుంటారు. అవునా? మీరే కదా నేను మాట్లాడినా, ఏ సేవకుడు మాట్లాడినా చాలా చోట్ల నన్నే టార్గెట్ చేశారు ఈరోజు అనుకుంటారా? ఎందుకంటే సౌండ్ ఎవరిదే? దేవుడిది. కనిపించే వ్యక్తి ఎవరు కదా? అప్పుడు మీరు ఏమనాలి? మూడు అర్థమైపోవాలి. మళ్ళీ సౌండ్ వస్తుంది, మనమేమో ఆయన దగ్గరికి వెళ్ళకూడదు. చిత్తము తండ్రి నీ దాసుడు ఆలకించుచున్నాడు చెప్పండి అనాలి. అంటే దేవుని వాక్యం మనల్ని బాగు చేసేటప్పుడు ముందు బాధపరుస్తుంది, గాయం చేస్తుంది, నొప్పి కలగజేస్తుంది. ఆ నొప్పి కలగజేసినప్పుడు వెంటనే ఏం చేస్తాం? ఏం చేస్తాం? ఎవరు కలగజేస్తున్నారో అనుకుని, మీకు అర్థమైందా? ఎందుకు నేను మాట్లాడుతూ చెప్ప, ఇంజక్షన్ నొప్పిగా ఉంటుందా ఉండదా? నొప్పి కలగజేసేది ఇంజక్షనా డాక్టరా చెప్పండి కదా. మరి డాక్టర్ మీద కోపం ఏంటి? ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళను ఇంకా అయ్యో పొడి చేస్తున్నాడు. యాక్చువల్గా నొప్పి దేనివల్ల వస్తుంది? అవునా? అది మనకి అర్థం కావాలి. మనం ఏమనుకుంటామంటే, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నన్ను బాగు చేయాలనుకునేటప్పుడు మన మనసు అంగీకరించకుండా ఉండడానికి దేవుణ్ణి పక్కన పెట్టేసి మనుషుల్ని చూస్తూ ఉంటాం. అది ఎప్పుడు మొదట తీసేయాలి. నీ దాసుడు ఏం చెప్పాలి ఆయనకి? ఆలకించుచున్నాడు చెప్పండి అని. అప్పుడు ప్రతి మాట మనకు అనుకూలంగా, అంటే మనకు అనుకూలంగా అంటే మనకు అవసరమైందిగా ఉంటుంది. రైట్. ఈరోజు మా సహోదరులు తెలియజేశారు ఏంటి, ఈ రెండు రోజులు ఏ ప్రార్థనలు అండి?
ఇంకా ఉపవాస ప్రార్థనలు. ఇప్పుడు ఉపవాస ప్రార్థనలో అసలు చేయొచ్చా చేయకూడదా? అయ్యో ఇదే ఇదే ఎక్కడ గొడవ అండి. ఎందుకు చెప్తున్నాను, ప్రార్థన అనే కాన్సెప్ట్ గురించి కొంచెం మనకు అవసరమైన మేరకు ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. ఉపవాసం ప్రార్థన అనే దాన్ని కొంతమంది ఏం చేశారంటే విపరీతమైన ధోరణులను అవలంబించి చేయడం మొదలుపెట్టారు. కొంతమంది మొత్తం ఉపవాసం ఉండడం అనేదే మానేశారు. అయితే ఎక్స్ట్రీము లేదా డౌన్ స్ట్రీమ్ అంటే అర్థం ఏంటి? కొంతమంది ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతారు, కొంతమంది మొత్తం వదిలేస్తారు. మనం ఏంటి, మనకి ఏ సౌలభ్యంగా ఉంటే అది. ఉపవాస ప్రార్థన బాగుంటుందా, విందు భోజనం బాగుంటుందా? నిజం చెప్పనా, మా వాళ్ళు కూడా తిడతా ఉంటాను నేను ఎప్పుడన్నా. పుట్టినరోజులంటే నిండిపోతారు, పెళ్ళి పెళ్ళిళ్ళు అంటే నిండిపోతారు. చెప్పండి, ఇంకా కార్యక్రమాలు ఏముంటాయి? ఇంకా ఏ కార్యక్రమైనా కృతజ్ఞత. ఇప్పుడు మనకి అక్కడ ఖచ్చితంగా ఏముండాలి, ఒక ఐటమ్స్, తినే ఐటమ్స్, మంచి ఐటమ్స్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా నిండిపోతారు. నేను అడుగుతున్నాను, కృతజ్ఞత ప్రార్థన దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించడానికి పెట్టుకున్నాం, అవునా? ఉపవాస ప్రార్థన దేవునికి ప్రార్థన చేయడానికి పెట్టుకున్నాం. అక్కడ ఎక్కువ మంది వచ్చారు, ఇక్కడ ఎక్కువ మందికి రాలేదంటే ఏంటి అర్థం? నిన్ను రప్పించిన ఐటమ్ ఏంటి? నిన్ను తీసుకొచ్చిన విషయం ఏంటి? సిగ్గు చేయడం అనమాట. మనకు తెలుసు మనం కూడా బ్యాచ్ అని. సిగ్గు చేయడం ఏంటంటే మనకి అంటే ఫుడ్ లేకపోతే ఆహారం నన్ను ఒక కార్యక్రమానికి అటెండ్ అయ్యేలా చేసింది. అదే ఆహారం ఉండదని అయ్యి బాబు ఈరోజు ఉపవాస ప్రార్థన అంట ఎవరు చేస్తాడని మానేసామంటే, ఇంతకీ ఆహారం అనే కోణంలో మనం ఏమయ్యాం, ఆలోచించాం. అక్కడ దేవుడే, ఇక్కడ దేవుడే. అక్కడున్న ఆసక్తి ఇక్కడ ఎందుకు లేదు? అది ఆహారాన్ని బట్టి కలిగింది అన్నప్పుడు దేవుడికి ఎలా ఉంటుందో చెప్పండి. ఇప్పుడు మేము కూర్చున్నాం, మేము అనుకుంటాం, అన్నయ్య నేను మేము అనుకుంటాం, అదే ఇక్కడ దేవుడు అనుకోండి, దేవుడు ఉన్నాడు. ఒక మన ప్రభుని యేసుక్రీస్తు వారే సంఘానికి శిరసు కదా, ఆయన ప్రకటించారు వచ్చే ఆదివారం మరి రత్నకిషోర్ గారి ఇంటి దగ్గర ప్రేమ విందు ఏర్పాటు చేసేవాడిని. రైట్, అటెండెన్స్ చేశారు వంద, నెంబర్ ఎంత వంద. వచ్చే నెల అదే రత్నకిషోర్ గారి కుటుంబం ఉపవాస ప్రార్థన పెట్టుకుంటుంది. ఇప్పుడు ఎంత అటెండెన్స్ అయితే ఎంత వస్తుంది?
నాకు మీకు అర్థమైందా? ఏం మారింది? అదే ప్రభు ఆయన చెప్పిన అదే ఆజ్ఞ. ఉపవాస ప్రార్థన చెప్పింది ఆయనే, ప్రేమిందు చెప్పింది. ఇప్పుడు నెంబర్ మారింది, దేన్ని బట్టి మారింది మీరు చెప్పాలి. దేన్ని బట్టి అంటే మీకు అర్థమైపోతుంది మనకి. మేము ప్రతి శనివారం సాయంత్రం ఉపవాస ప్రార్థన చేస్తాం. ప్రతి శనివారం. ఇదివరకు వరకు నెలకి ఒకరోజు చేసేవాళ్ళు, ఇప్పుడు ప్రతి శనివారం చేస్తాం. ఇలా చేసేటప్పుడు ఆదివారం వచ్చులకి అందరూ నిండిపోతారు, అలా ఖాళీ ఉండదు, కింద కూర్చుని వరకు వచ్చేసింది పరిస్థితి. ఈ ఉపవాస ప్రార్థనలో చూస్తూ ఉంటామట మేము. అంతమంది ఉంటారు. ఎందుకు ఉండరు చెప్పండి? ఎందుకు ఉండరు? మీకు అర్థమైపోయింది విషయం. అంటే మన దేహానికి ఇబ్బంది అయితే అక్కడ దేవుడు చెప్పినా చేయమన్నమాట, అంతేనా? మనకి మనకి మన పేరేంటి తెలుసా? దేవదాసు. అంటే దేవుడికి దాసుని కాదు, వారి కడుపే మన కడుపు దాసులు. వదిలేయండి. అసలు ఉపవాస ప్రార్థన గురించి ఆలోచిద్దాం కాసేపు. ఉపవాస ప్రార్థన చేయాలి అని మనం అన్నాం అనుకోండి, ఉపవాస ప్రార్థన చేయాలని మత్తయి సువార్త ఆరో అధ్యాయం తీస్తారు, తీయండి. ఉపవాస ప్రార్థన మత్తయి సువార్త ఆరో అధ్యాయము
పదహారు వచ్చింది.
పదహారో వచనం.
మీరు ఉపవాసం చేయనప్పుడు
మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె.
వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి.
ఇప్పుడు ఉపవాసం చేయనప్పుడు అంటే అర్థం ఏంటి? చేయమన్నాడా వద్దన్నాడా?
చేయమని.
చెయ్యండి, కానీ చేసేటప్పుడు ఎలా ఉండొద్దు?
దుఃఖంగా.
ఎలా ఉండకూడదు అంటున్నాడా? ఉపవాసం చేయొద్దు అంటున్నాడా? ఉపవాసం చేసినప్పుడు చెయ్యండి, కానీ చేసేటప్పుడు ఉండవలసిన విధానం ఉండ ఎలా ఉండాలో చెప్పాడు. మనం చూద్దాం, సంస్కరించాడు, చూద్దాం.
తాము ఉపవాసం చేయుచున్నట్టు
తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలన
మనుషులకు కనపడవలనని వారు తమ ముఖములను వికారం చేసుకొందురు.
వికారం చేసుకుందరు.
వారు తమ ఫలము పొంది ఉన్నారని.
అది అంటే ఉపవాసంలో ఫలం ఉంది. ఉపవాసం వల్ల ఏముంటది? ఫలం ఉంటది. అది పొందడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఎలాగా? ఉపవాసం ప్రార్థన చేయడం వల్ల, ఉపవాసం ఉండి దేవుణ్ణి వేడుకోవడం వల్ల ఫలితం ఉంది. ఆ ఫలితం ఖచ్చితంగా పొందుతాం, కానీ ఎవరి దగ్గర పొందుతాం అనేది పాయింట్.
ఎవరి దగ్గర పొందుతామంట మనం? మన ఉపవాసం ఉన్నట్టు ఎవరైతే గుర్తించి, అయ్యో ఉపవాసం ఉన్నారా బ్రదర్ అన్నారుగా, అయిపోయింది నీకు. ఎవరు ఇచ్చేశారు?
మనుషులు ఇచ్చేసారు.
బ్రదర్ ఇచ్చేశారు, సొసైటీ ఇచ్చేసింది. కిందకి రండి.
ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనపడవలనని కాక రహస్యమందున నీ తండ్రికే కనపడవలని
కనపడవలెనని రహస్యమందున్న నీ తండ్రికి కనపడవలెనని ఉపవాసము చేయనప్పుడు నీ తలంటుకుని నీ ముఖం కడుక్కొనుము.
కనపడవలనని నీ ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. వీళ్ళు సంత వీధుల్లో ఏం చేసేవారంటే, ముఖం అంత జిడ్డు గారిపోయేటప్పుడు మొహం తయారైపోయి నీరసంగా తయారైపోయి అప్పుడు ఉపవాసాలు చేసి సంత వీధుల్లోకి వెళ్ళేవారు. రోజుకు వారానికి రెండుసార్లు ఉపవాసాలు చేసేవారు శాస్త్రులు పరిశీలాలు. ఈ నీరసం ముఖంతో సంతలోకి వెళ్ళి ఆ నిలబెడుతులోకి, అరే పెద్ద అయ్యగారు నీరసంగా ఉపవాసం రెండు రోజులు ఉపవాసం కదా ఆయన, ఈ రెండు రోజులు ఎవరైనా ఏం చేస్తున్నారు? ఇది అనిపించుకోవాలి, ఆయన వినిపించుకోవాలి, దానికోసమే ఈ తాపత్రయం. అయితే ఇక మీకు ఒక విషయం చెప్తున్నాను, ఉపవాసం ఉన్నట్టు రహస్యమందున్న తండ్రి చూడాలి. మరి అందరికీ తెలిసిపోయింది, ఇప్పుడు ఆయన ప్రకటించారు, మన అందరూ ఉపవాసం ఉన్నాడు అందరికీ తెలిసిపోయింది. ఉపవాసం ప్రార్థనలు బ్యానర్లు పెట్టొచ్చా? ఇదో పెద్ద ప్రశ్నలు. మీకు ఒక విషయం చెప్తున్నాను, ఉపవాసం త్రీ టైప్స్. నెంబర్ వన్ ఏంటంటే జాతి యావత్తు చేసే ఉపవాసం. జాతి అంటే చూద్దాం, లేవీకాండం ఇరవై మూడో అధ్యాయం, ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఆరు నుంచి. లేవీకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఆరు నుంచి. ఏడవ నెల పదియవ దినమున పాపము నిమిత్తమైన ప్రాయశ్చిత్త దినం, ప్రాయశ్చిత్తార్థ దినం, అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను, మిమ్మును మీరు దుఃఖపరుచుకుని యెహోవాకు హోమము చేయవలెను. అక్కడ దుఃఖపరుచుకుని ఈ మాటకు అర్థం ఏంటంటే, ఇశ్రాయేలీలు ప్రతి సంవత్సరం ఏడవ నెల పదవ తేదీ ప్రాయశ్చిత్తార్థ దినం. ఆ రోజు సమస్త ఇశ్రాయేలు పాపాల నిమిత్తం ప్రధాన యాజకుడు నిర్దోషమైన పరిశుద్ధమైన గొర్రెపిల్లని అర్పిస్తాడు. ఒక గొర్రెపిల్లని మీకు అరణ్యంలోకి వదిలేయడం ఇటువంటివి జరుగుతాయి. ఇక్కడ విషయం ఏంటంటే ప్రాయశ్చిత్తార్థ దినం ఆ రోజు దేశంలో ఉన్న ఇశ్రాయేలు అందరూ ఏం చేస్తారంటే కన్నీళ్ళు ప్రార్థన చేస్తారు, ఉపవాసం చేస్తారు.
అంటే ఒక సందర్భంలో ఇశ్రాయేల్ అందరూ, ఎంతమంది? అందరూ అందరూ కలిసి చేసినప్పుడు ఉపవాసం చేసినప్పుడు అందరికీ తెలుసో తెలీదా? తెలుస్తుంది. అందరూ కలిసి చేసేటప్పుడు అందరికీ తెలుస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. అలా చేసేవారు వాళ్ళు. రెండో ఉపవాసం, రెండో సందర్భం ఏంటంటే సంఘం అంతా చేసే ఉపవాసం. సంఘ అపోస్తుల కార్యంలో మనం చదువుతాం పదమూడో అధ్యాయంలో, సంఘం చూడండి అపోస్తుల కార్యం పదమూడో అధ్యాయంలో. అదేవిధంగా పౌలు గారు ప్రయాణాలలో పెద్దలను ఏర్పాటు చేసినప్పుడు కానీ, అపోస్తుల గారు పదమూడో అధ్యాయం పౌలు బర్నబాను పంపించినప్పుడు అపోస్తుల కార్యం పదమూడో
పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును
నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు
పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని
వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. అంతట వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
అంతటి వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, అది ఉపవాసం ఉండి ప్రార్థన చేసి,
వారిని పంపిరి.
ఇక్కడ సంఘంలో ఉన్న కొంతమంది ప్రత్యేకమైన వ్యక్తులు ఉపవాసం ఉండి సేవిస్తున్నప్పుడు దేవుడు పిలిచాడు, పరిశుద్ధాత్మ పిలిచాడు, నాకు ఎవరు కావాలి? పౌలు బర్నబా. అప్పుడు ఏం చేశారంట? మూడవ వచనంలో అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి
ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
వారిని పంపిరి. అలాగే ఆయన ఎక్కడ సంఘ పెద్దల్ని ఏర్పాటు చేసినప్పుడు, ప్రయాణాల్లో ఏ సంఘంలోనైనా సంఘ పెద్దల్ని ఏర్పాటు చేసినప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఉపవాసం ఉండి ప్రార్థన చేసి అక్కడ ఏ కార్యక్రమమైనా చేస్తారు. రైట్, సమయం లేదు కాబట్టి ముందుకెళ్ళిపోతున్నాను నేను. ఒకటి, జాతి యావత్తు అంటే ఒక దేశం అంతా, ఇస్రాయేల్ దేశం అంతా ఒకే ధర్మశాస్త్రం కింద ఉంది. ఇస్రాయేల్ అందరూ కూడా ఒక సంవత్సరంలో ఏడో నెల పదో దిన అందరూ కలిసి ఏం చేస్తారు? ఉపవాసం చేస్తారు. ఇది అందరికీ తెలుస్తుంది, తెలియాలి కూడా. ఇంకో విషయం తెలుసా? ఉపవాస దినమును చాటించుడి అన్నారు ఎక్కడన్నా?
పదమూడు రెండు వ్రత దినము ప్ర
యోనా నినేవే సందర్భంలో ఏం చేశారు? ఉపవాస దినమును.
చాటించారు.
మరే చెప్పొచ్చు అందరికీ ఉపవాసం చేద్దామని. అది దేశం అంతా అందరూ ప్రజలందరూ చేసే ఉపవాసం. రెండోది సంఘం అంతా చేసే ఉపవాసం. ఇప్పుడు సంఘంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియాలి మనం ఏం చేస్తున్నామని, ఉపవాసం చేస్తున్నామని.
ఉపవాసం
మరి యేసు ప్రభువును ఉపవాసం చేసినప్పుడు మనుషులకి మరి అన్నాడేంటి?
కనపడకుండా
ఇది మూడో టైప్ అంటే వ్యక్తిగతంగా చేసే కూడా ఉపవాసం, పర్సనల్. ఇప్పుడు సంఘంలో ఉపవాసం చేసాం కొడుకు, మనందరం ఉపవాసం చేసామని ఉపవాస ప్రార్థనకు వచ్చాను, మీకు తెలుసా తెలీదా?
తెలుసు.
తెలుసు.
మనందరికీ అర్థం ఉంది. అలాగే మనుషుల దగ్గర ఫలం పొందాలని రాలేదు మనం. ఇది సంఘం అంతా చేసే ఉపవాస ప్రార్థన. ఇప్పుడు సంఘం ఉపవాస ప్రార్థనని పెట్టొచ్చు, చెప్పొచ్చు, ప్రకటించవచ్చు, తప్పేమీ లేదు. అలా కాకుండా తప్పు ఎప్పుడు అంటే, నేను ఏదో ఉపవాసం చేశాను వ్యక్తిగతంగా, అటు ఇటు తిరుగుతున్నాను అటు ఇటు తిరుగుతున్నాను, ఏం అడగాలండి మీరు? ఏంటి బ్రదర్ నీరసంగా ఉన్నారు, ఉపవాసాలు గట్రా చేస్తున్నారా ఈ నలభై రోజులు అని అడగాలని నా ఇంటెన్షన్. మీకు అర్థమైందా? వ్యక్తిగతంగా చేసే ఉపవాసం గురించి ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చెప్పకపోతే మనకు అలా ఉపవాసం చేయాల్సిన పనే లేదు. మన ఉద్దేశం ఏంటి? నేను ఉపవాసం చేసేదాన్ని కనీసం పది మందికైనా తెలియాలి.
తెలియాలి.
చేసామనుకోండి ఆ రోజు మాటకు పదిసార్లు ఆ అత్తయ్య గారు ఆ పని ఇలా కొంచెం చేద్దాం అనుకో, లేదమ్మా నేను ఉపవాసం ఈరోజు నీకు తెలుసు కదా, ఆవిడి పక్కింటి రెండు మూడు ఇల్లు వినపడేలాగా వాళ్ళు కోడలే చేసింది అనుకోండి, అత్తయ్య గారు మీకు తెలుసు కదా ఈరోజు నేను ఉపవాసం, నాకు అంత ఓపిక లేదు, నేను చేయలేను. ఇప్పుడు ఇంతకీ ఉద్దేశం ఏంటి? ఇవిడి వీళ్ళు కనీసం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అన్నా ఏం చేయాలి?
తెలియాలి.
వినాలి. ఈ ఉపవాసం చేస్తున్న మన భక్తిని ఏం చేయాలో మెచ్చుకోవాలి వాళ్ళ దృష్టిలో. మనకు కావాల్సిన ఇంటెన్షన్ అదే. అది తప్పు. మనుషులు ఫలితం ఇచ్చారు, మనకి ఇచ్చారు, సర్టిఫికేట్ ఇచ్చేశారు, మంచి భక్తి పరురాలను, మంచి ఉపవాస ప్రార్థన చేస్తున్నానో సర్టిఫికేట్ ఇచ్చేశారు. దేవుడు ప్రతిఫలం ఇవ్వడం వాళ్ళకి. దేవుడు ప్రతిఫలం ప్రతిఫలం ఇవ్వాలి అంటే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. మీకు అర్థమైందా? నేను ఉపవాస ప్రార్థన చేస్తున్నాను ఎవరికి చెప్పాలి? ఇప్పుడు భార్య కాబట్టి చెప్పాలి. ఎందుకు భార్య కింద చెప్పాలి?
అంటే
ఈయన నా మీద అలిగి భోజనం చేయట్లేదా, నేనంటే కూరలు నచ్చక భోజనం చేయట్లేదు అనుకుంటారు. ఆయన ఎందుకో భక్తితో చేద్దాం అనుకున్నా ఈవిడికి ఇంకో బాధ కదా. సో ఇంటెన్షన్ మాత్రం ఏమై ఉండకూడదంటే, ఏమై ఉండకూడదు, నేను నన్ను మనుషులు చూసి నేను ఉపవాసం చేస్తాను నన్ను గుర్తించాలని అనుకోవడం తప్పు, వదిలేయండి. మొదటి విషయం ఏంటి? జాతి యావత్తు చేసే ఉపవాసం. రెండోది ఏంటి? సంఘమంతా చేసే ఉపవాసం. మూడు, వ్యక్తిగతంగా చేసే సంఘమంతా చేసి మనం ఉపవాసం చేస్తున్నాం. మా సహోదరులు చెప్తాను, ఉపవాస ప్రార్థనలో ఉపవాసం చేసిన వాళ్ళే ప్రార్థన చేయండి అని. ఎందుకు? ఇప్పుడు చాలా ప్రార్థన చేయమంటాను, ప్రార్థన చేస్తాను, మీకు అర్థమైందా? ప్రార్థన చేస్తాం, కడుపు ఫుల్గా తినొచ్చి తేంచి అని ఆమెను అన్నారనుకో, మిగతా వాళ్ళు ఉపవాసం ఉన్న వాళ్ళకి ఉన్న ఇది వాళ్ళకి ఏం తెలుస్తుంది? మీకు అర్థమైందా? ఒకవేళ ఆరోగ్య సమస్యలు అనుకో, వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు మనం, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయం, ఆ రిస్క్ వాళ్ళు తీసుకోవాలి, మనం ఏం ఇబ్బంది పెట్ట. కానీ నేను అనేది ఏంటంటే, ఉపవాసం చేద్దాం అనుకున్న దాన్ని సీరియస్గా తీసుకోండి.
సీరియస్గా తీసుకోండి, ఎందుకంటే దీంట్లో ఫలితం ఉంది. ఇంకో విషయం తెలుసా, అపోస్తులు ఉపవాసం చేసి ప్రార్థన చేసి చేసిన కార్య ప్రతి కార్యక్రమం సక్సెస్ఫుల్గా రన్ చేశారు. అసలు ఉపవాస ప్రార్థనకు సంబంధించి దీన్ని చేసే భక్తున్న వాళ్ళు కూడా చేయకుండా చెడగొట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరైనా మనకు అనవసరం, కానీ ఆ చెడగొట్టిన వాళ్ళు చూపించే సందర్భం మీకు చూపిస్తాను, దాని అసలు అర్థం ఏంటో చెప్తాను. మనకు తెలుసు ఉపవాసం అంటే ఇదా, మరి ఏంటి ఏంటో చూద్దామా. యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఆరు యాభై ఎనిమిది యాభై ఎనిమిదో అధ్యాయం ప్రారంభం నుంచి ప్రారంభం నుంచి చదువుదాం.
తాళక బోర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము.
తాళక ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము,
వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియచేయము.
వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయము,
యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయము.
యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయము, తమ దేవుని న్యాయ విధిని విడువక
తమ దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించి వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు
అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గమును తెలుసుకుని నిచ్చ కనపరచుదురు, తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని
నా మార్గమును తెలుసుకున్న తమకు న్యాయమైన తీర్పులు వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలనని నిశ్చయింతురు.
దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలనని చేయించు.
నే
పైనేమో యాభై ఎనిమిదో అధ్యాయం ఒకటి మొదటి వచనంలో ఏం చెప్తున్నాడు? యాకోబు ఇంటి వారు ఏదో పాపం చేశారంట. యాకోబు ఇంటి వారంటే ఇశ్రాయేలు తప్పు చేశారు, దానిని ఏం చేయి?
వాళ్ళకి తెలియచే.
తెలియజేయి. విషయం తెలుసా సేవకులకి, దేవుని పిల్లలకి, దేవుని సేవ చేసే వాళ్ళందరికీ దేవుడు చెప్పేది తెలుసా? తన ప్రజలు ఏం తప్పు చేస్తున్నారు అది తెలియజేయమంటాడు. తెలియజేస్తే ఎలా ఊరుకుంటారా? హెడ్ ఆఫీస్కి తెలియజేస్తారు, ఏమని ఈయన్ని తీసేయండి అని. అందుకే అవి ఇప్పుడు అలాగే ఉంటాయి పరిస్థితులు, అక్కడ దిద్దుబాట్లు ఉండవు, సర్దుబాట్లు తప్ప. అందుకే ఇప్పుడు ఈ విధంగా చూడండి, మేము అన్నయ్య గారు మేము చేసే పరిచర్యలో మాకు హెడ్ ఎవరో తెలుసు, మా ప్రభు తప్ప ఇంకెవరో లేరు. మాకు హెడ్ ఆఫీసులు గాడిద గుడ్డ ఆఫీసులు ఏమి ఉండవు. ఇంకొకరు చెప్పేయాలి, వాళ్ళు చే వాళ్ళకి వాళ్ళని సంతృప్తిపరచాలి, వాళ్ళ అయ్యగారిని మెచ్చుకు ఆయన్ని ఆ దొరగారు ఆ సార్ గారు ఎవరో ఉంటారు. మాకు ఎవరో పైన యేసుక్రీస్తు వారే. ఆ ప్రభు ఏం చెప్తాడంటే నా జనులకి వారి పాపాలు, మరి ఇప్పుడు ఏం చేయాలి?
తెలియజేయాలి, తెలియజేస్తున్నాడు. పాపాలు తెలియజేయమనంటే ఆ ప్రజలు ఎలా ఉన్నారో చెప్తున్నాడు. ఆయన దగ్గరకు వచ్చే జనం అంట ఇష్టకనపరుస్తున్నారంట, దేవుడు మాకు కనబ ప్రత్యక్షం అవ్వాలి, ఆయన మాటలు మేము ఏదో వినేస్తామన్నట్టుగా తయారయ్యారు. వాళ్ళు పైకి యాక్షన్స్ అలా ఉన్నాయి. తర్వాత చెప్తున్నాడు సందర్భం ఇది, మూడో వచనం,
మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు?
మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు?
మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు?
అది ఇంటెన్షన్ ఏంటి? ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు, ఆయాసపరచుకుంటున్నావు, నువ్వెందుకు లక్ష్య పెట్టవు?
మీ ఉపవాస దినమున మీరు మీరు వ్యాపారం చేయుదురు,
అది ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి.
మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు.
అది ఆ రోజు ఆ రోజు పెట్టారు ఉపవాస దినం అని పెట్టారు. ఏం మానలేదు వీళ్ళు? వ్యాపారం మానలేదు, కఠిన పని చేయించుకోవడం మానలేదు.
చే మీరు కలహపడుచు.
అదే ఉపవాస దినం గురించి గొడవ. ఇప్పుడు మన గొడవలు ఎలా ఉంటుందో తెలుసా? ఈరోజు మరి సహోదరులు కిషోర్ గారు తెలియజేశారు ఉపవాస ప్రార్థన అంట, మనం వెళ్దామని. ఈ వచ్చే దారిలో భార్య భర్తలు దెబ్బలాడించుకుంటారు. ఎక్కడికి వచ్చేటప్పుడు? ఉపవాస ప్రార్థనకి. ఏం మానలేదు? కలహం, వివాదం, ఈ మానలా. కానీ ఏమొచ్చి దేంట్లోకి వచ్చారు చూసారా? మనం కొన్నాళ్ళకి ఎలా తయారైపోతుందో తెలిసి గుర్తుపెట్టుకోండి సహోదరులు, మేమైనా అయ్యే భయపడతాం భవిష్యత్ తరాలు. కొన్నాళ్ళకి మనం ఎలా మారు మారిపోతామంటే యాంత్రికంగా మారిపోతాం అనమాట. అది ఇస్రాయేల్ చేసిన పొరపాటు. కానీ దేవుని ఆత్మ సహాయం వల్ల మనం అలా మారకుండా కొత్త నిబంధనలో ఉన్నాం కాబట్టి మనం జాగ్రత్తగా దేవుని విధేయత చూపిస్తే చక్కగానే ప్రవర్తించగలం. ఎందుకు ఈ మాట చెప్పానంటే, కొన్నాళ్ళకి ఉపవాస దినం అంటే ఉపవాసం చేయడం, ఏం మానేయడం అని మాత్రమే తెలుసుకున్నారంటే వీళ్ళు అన్నం మానేయడం మాత్రమే అని తెలుసుకున్నారు. ఈయన ఏమంటాడు, ఉపవాసం అంటే అన్నం మానేయడమే కాదు, అన్యాయం మానేయడం, అబద్ధాలు మానేయడం, వివాదాలు మానేయడం. వాటికేం లేదు, వాటికి ఉపవాసం లేదు, అవి మానేయడం అంటూ ఏమీ లేదు. కానీ ఏముంది? ఆహారం మానేయడం మాత్రమే. కొన్నాళ్ళు ఉపవాస ప్రార్థన అనుకో మనం రెడీ అయిపోతాం. ఉపవాస ప్రార్థన అంటే ఏంటి, ఏమని అర్థమైంది మనకి? ఆ రోజు భోజనం తినకూడదని మాత్రమే అర్థమైంది. మీకు అర్థమైందా? వీళ్ళే కొన్నాళ్ళకి ఉపవాస ప్రార్థన చేస్తూ దేవుని డిమాండ్ చేస్తున్నారు. మీరేం చెప్పారు మాకు? అన్నం తినకూడదనే కదా చెప్పారు, తినకుండా వచ్చాం, దారిలో కొట్టుకు చచ్చాం, వెళ్ళేటప్పుడు కూడా ఇప్పుడు శత్రువు ఎవరైనా ఫోన్ చేయాలనుకోండి, శత్రువులు అంటే మనం మన మీద కోపం ఉన్న వాళ్ళు, మనకు కోపం ఉన్న వాళ్ళకి ఫోన్ చేశారు అనుకో, రే ఉపవాస ప్రార్థనలో ఉన్నాను, ఇది అయిపోయిందంటే ఈ సంగతి చెప్తాను, ఫోన్ పెట్టేయి అంటే అర్థం ఏంటి? విషయం ఏంటంటే మనకు ఒక విషయంలో కొంచెం అలవాటు అయిపోయింది, ఆహారం మానేయడమే ఉపవాసం, రెడీ నేను అది బాగా చేస్తున్నాను, ఇంకా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు, అటువంటి వాళ్ళతో చెప్పాడు అనమాట. ఏమన్నా చూడండి ఇప్పుడు చదవండి. నాలుగో వచనం, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం ఉందురు.
గుద్దులాడుచు ఉపవాసముందురు.
ఉపవాసం ఉండడం తప్పు కాదు, ఇలా ఉండడం తప్పు. మనోళ్ళు మొత్తానికి ఏం చేశారంటే, వాళ్ళని ఏమన్నాడు దేవుడు, మరి అన్నం మానేయడమే కాదురా బాబు, అన్యాయం కూడా మానేయాలి. మనోళ్ళు తెలివి మీరిపోయి అన్నీ మానేశారు. ఏం మానేశారు?
ఉపవాస దినాలు కూడా మానేసి
అసలు ఉపవాసం కూడా మానేశారు. ఏంటి ఉపవాస దినాలా? ఉపవాసం అని పెట్టారనుకోండి చాలా, ఏంటి మీరు ఉపవాసం ఉపవాస దినాలు పాటిస్తారు, ఉపవాసం చేస్తారు, అయ్య బాబు ఎంత పెద్ద పాపం అన్నట్టుగా. ఇప్పుడు ఉపవాసం చేస్తారా, ఉపవాస ప్రార్థన చేస్తారా? ఇది ఆరోపణ ఎవరి మీద మళ్ళీ? మరి మన మనకంటే పౌలు గారు పెద్ద తెలివైనడు కాదు కదా, మరి ఆయన ఎందుకు చేశారు? తరచూ ఉపవాసములతోనూ జాగారములతోనూ.
జాగరణములతోను
మరి ఆదిమ సంఘం పరిశుద్ధాత్మ వరాలు కలిగిన వాళ్ళు కూడా ఉపవాస ప్రార్థన చేశారు. మనకేమున్నాయి? అదే అది కూడా అప్పుడు అదంటే ఏంటంటే ఏం కాదు, పరిపూర్ణం కాదు, గుర్తుపెట్టుకోండి. అది కూడా తెలియని విధానం. ముందుకు వెళ్దాం, దీంట్లో విషయంలో కూడా కొంచెం ముందుకు వెళ్దాం, చదువుదాం.
మీ కంఠధ్వని పరమును వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసముందరు.
ఇప్పుడు కంఠధ్వని పరమును వినబడాలి. ఇప్పుడు నాలుగో వచనంలో రెండు మాటలు ఉన్నాయి కదా, వీళ్ళు ఎలా ఉపవాసం ఉంటున్నారో ఎలా ఉండట్లేదు చూడండి. కలహపడేటప్పుడు ధ్వని ఎలా వినపడుతుంది చెప్పండి, ఎవరికి వినపడుతుంది? ఊరు ఊరు అంతా వినపడుతుంది మనకి ఆకేసామంటే, దెబ్బలు అడుగునేటప్పుడు, అవునా? ఉత్తప్పుడే ప్రార్థన చేయమంటే ఆమె అంటారు. ఏంటి ఏం చదివారో ఏం మాట్లాడారో కూడా తెలియదు. అదే కనుక గొడవ రావాలి దద్దరిల్లిపోద్దావునా? దెబ్బలాడుకునేటప్పుడు సౌండ్ మాత్రం డిటిఎస్ బాక్సులు ఆఫీసు బాక్సులు వచ్చేస్తుంది. ఈయన ఏమంటున్నాడంటే ధ్వని దెబ్బలాడటం దగ్గర కాదురా బాబు వినపడాల్సింది, ఎక్కడ వినపడాలి?
పరమునకు వినపడు.
అది ఉపవాసం. ఉపవాసం చేయండి. ఏం మానేయండి అంటే వివాదాలు కలహాలు మానేయండి. మానేసి పరమునకు వినబడినట్లుగా, పరులకు వినబడినట్లుగా కాకుండా పరమునకు వినబడినట్లుగా దేవుడు నా మొర ఆలకించాలనే ఉద్దేశంతో ఉపవాసం చేయాలి. ఉపవాసం చెయ్యండి, వివాదాలతో కాదు, దేవుడు వినాలని అది చెప్తున్నాడు.
ఉపవాసం చేయండి, ఆహారం మానేయడం మంచిదే, అన్యాయం కూడా ఏం చేయాలి? మానేయాలి. మనం దేవుడు విధానం అర్థం కాలేదు మనుషులకి. ఇది ఇది నాకు ఇష్టమైంది కాదు, ఇది నాకు ఇష్టమైంది కాదంటే ఏం కాదు. నేను అన్యాయంతో, అజ్ఞానంతో, అవిధేయంతో బ్రతుకుతూ ఉపవాసం చేస్తే ఇష్టం కాదు. ఆయనకు విధేయత చూపిస్తూ ఆయన నా స్వరం వినాలని, ఆయన నా మనవి ఆలకించాలని ఉద్దేశంతో చేస్తే ఆయన అంగీకరిస్తాడు, ఆయనకు ఆమోదయోగ్యం అది. తర్వాత చదువు.
అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరచుకొనవలసిన
మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా?
అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని.